హాయ్ అండి అందరికీ, వన్ మోర్ డైలీ వ్లాగ్. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి ఇంకా ఇప్పుడైతే కరెక్ట్గా టైం వచ్చేసి 12 అయిందనమాట. ఇంకా మా పిల్లలు ఇద్దరికి తినిపించి రావాలి. ఈరోజు వచ్చేసి ఫుడ్ ఇంకా ఎగ్ కర్రీ రైస్ అయితే వండినా అనమాట. ఇంకా ఈరోజు వ్లాగ్లో ఏంటి అంటే ఒప్లకల్ కర్రీ అనమాట. నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు మా అమ్మ చేస్తే ఇష్టంగా తినేదాన్ని. నేను ఎప్పుడు చేయలే పెళ్ళి తర్వాత, ఇంకా ఫస్ట్ టైం అయితే చేయడము రైస్. మా పిల్లలకి ఇద్దరికి అయితే ఫుడ్ అయితే పెట్టేసుకున్నా, వాటర్ కూడా పెట్టేసుకున్నా. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఇందులో ఏముంది అంటే మాత్రము అల్లం వెల్లిపాయ అలాగే ధనియాలు అయితే. ఇంకా మీకు కూడా కొత్తగా ఎవరైనా బిగినర్స్ అల్లం వెల్లిపాయ ఎట్లా వేసుకోవాలో తెలియక, ఇంకా ధనియాలు ఎట్లా ఎంచుకోవాలో తెలియక, అట్లా ఇట్లా ఎవరో అందరికీ తెలియదని నేను చెప్పను, కానీ ఎవరో ఒకరు ఉంటారు కదా తెలియని వాళ్ళు. ఏ దానికైనా అంటే నాన్ వెజ్ అయినా వెజ్ అయినా ఏ కర్రీ అయినా టేస్టీగా మరీ అంత కాకుండా చెఫ్ల లాగా కాకుండా ఇంట్లో మన వాళ్ళకు నచ్చితే చాలు కదా, అందుకని అనమాట. మన ఇంట్లో వాళ్ళకు నచ్చే విధంగా ఏ కర్రీకైనా వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఇవి రెండు మెయిన్ ఇంగ్రిడియంట్స్ కదా, అందుకని సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చివరి వరకు చూడండి, స్కిప్ చేయనంటే లాస్ట్ వరకు చూస్తే క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇంకా ఇది మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కన్నా చూస్తుంటే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దామా? ఇప్పుడైతే వెళ్ళలేను, కొంచెం టైం అవుతుంది అనమాట. ఇప్పుడు కరెక్ట్గా 12 అయిపోయింది. మార్నింగ్ నుంచే వ్లాగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా కానీ కాకపోతే కొంచెము ఇంకా మళ్ళీ జలుబు అయిపోయింది. బయట వర్షం పడుతూనే ఉంది, మొగులు కూడా ఫుల్ అయిపోయింది. ఇంకా 2-3 రోజులు కంటిన్యూగా వర్షాలు పడుతున్నందుకు మళ్ళీ కోల్డ్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా బయటికి చల్లగాల్లోనే వెళ్ళడం రావడం పిల్లలతోన అట్లా కాబట్టి కొంచెం వెళ్తూ మంచిగా ఉండలేదన్నమాట. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ అయితే బాక్స్ అయితే రెడీ చేసిన, ఇంకా పిల్లలకైతే తినిపించి వచ్చిన తర్వాత అయితే వ్లాగ్ స్టార్ట్ చేస్తా, చూస్తూ ఉండండి. ఇంకా వ్లాగ్ అయితే ఇప్పుడైనా మళ్ళీ స్టార్ట్ చేసిన అనమాట. మధ్యాహ్నం నుంచి అస్సలు నాకు ఫుడ్ లేకుండా కొంచెం ఇంకా బయట చల్ల గాలి వర్షం పడుతూనే ఉంది ఇప్పుడు కూడా. ఇంకా అందుకే కొంచెం హెల్త్ డిస్టర్బెన్స్ అనమాట. ఇంకా గిన్నెలు అవన్నీ ఉన్నాయి కానీ లోపల తోమేంత ఇంట్రెస్ట్ లేదు. చేతులు కొంచెం చల్లనీళ్ళలో పెట్టేలోపు జుమ్ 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 అనిపిస్తుంది అనమాట ప్రెగ్నెన్సీ టైంలో. అందుకే మంచి రెస్ట్ తీసుకొని వీలైనంత వరకు పడుకోండి, చల్లనీళ్ళలో చేతులు కుట్టొద్దండి అని ఇందుకే చెప్తారు. మన పెద్దలు ఏది చెప్పినా మన మంచి కోసమే, కానీ మనం వినము, పనికొచ్చే విషయాలు ఏవి వినమన్నమాట.
ఇంకా ఇప్పుడైతే అల్లం వెల్లిపాయ అయితే ఒలవడం స్టార్ట్ చేసిన. ఇంకా టైం వచ్చేసి 5:30 అవుతుంది. ఇంకా ఎలా చేస్తానో ప్రాసెస్ అయితే చూపిస్తాను మీకు కూడా. సింపుల్ ప్రాసెస్లోనే ఈజీగా అయిపోతుందిలేండి, పెద్ద కష్టమేమి ఉండదు. తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేసేయండి. ఇంకా మా చల్ల చలి పెడుతుంది అంటే కూడా డ్రెస్ ఉప్పేసి ఆట పెట్టిండ్రు అనమాట. ఇల్లు చూడండి ఎంత గందరగోళంగా చేసిండ్రో ఇద్దరు. స్కూల్ కాడ నుంచి అంటే ఇంటి దగ్గర ఉంటేనేమో, అంటే ఇంట్లో లేకుంటేనేమో ఎంత బాధ అనిపించింది అంటే, మా చిన్నోడు లేకుంటే ఇంట్లో, అంటే పెద్దోడు పోయిన ఇయర్ నుంచి వెళ్తున్నాడు అనమాట స్కూల్కి. ఇంకా ఇయర్ లేకున్నా వాడు అంతంత అంటే కొంచెం అలవాటు అయిపోయినట్టుంది. కానీ చిన్నోడు లేకపోయేసరికి, ఇద్దరు లేకపోయేసరికి ఇంకా నాకు ఇంట్లో ఏదో వెల్తీగా ఏం తోచకుండా, ఏమైనా పని చేద్దామన్నా ఇంట్రెస్ట్ రాకుండా అట్లుందనమాట. లేకుంటే ఎంత సతాయిస్తున్నానంటే, మమ్మీ నాకు తినిపించు, నన్ను పడుకోబెట్టు, నాకు అది నాకు ఇది, మమ్మీ అది మమ్మీ ఇది అని ఎప్పుడు 24 గంటలు నా తోకెనకనే తిరుగుతుండే అనమాట. స్కూల్కి వెళ్తుండే ఇప్పుడు. సర్లేండి, ఈ ప్రాసెస్ చూపిస్తా. అల్లం అయితే ఒక 1 అవర్ ముందు అయితే ఇలా అయితే వాటర్లో అయితే నానబెట్టేసుకున్నా. ఇంకా ఇవైతే నేనేం పొట్టు గిట్టు ఏం తీసేయను, ఇంకా గివి ఉంటాయి కదా, గివన్నీ అయితే చూపిస్తా. ఫస్ట్ అయితే అల్లం ఒలుసుకుంటా, అల్లం ఒలిసిన తర్వాత ఇదైతే చేస్తా. మా లడ్డయ్య ఇప్పుడు ఫోటోగ్రాఫర్. మా లడ్డయ్య వెనక అట్లా కుప్పిగంతలు వేసుకుంటూనే ఉంటారులేండి. మా లడ్డయ్యని పట్టించుకొని అంటే నన్ను పట్టించుకోండి. ఇంకా ఇప్పుడు ఇలా అల్లం ఉంటుంది కదా, ఈ అల్లాన్ని అంటే మరీ మొత్తం అయితే నేను తీసేయను, ఇది కూడా తీసేయకుంటే కానీ ఇంకా ఎందుకో కొంచెం డస్ట్ ఎక్కువ ఉన్నట్టుంది, గలీజ్గా ఉంది, అందుకనే ఇంకా మీనమీనది అయితే తీస్తున్నా అనమాట. నాకు ఈ అల్లం వెల్లిపాయ ఒలుసుకోవాలంటే అస్సలు ఇంట్రెస్ట్ రాదు, అంటే చేతులు బాగా మంటలేస్తాయి. దానికి కూడా ఒక ట్రిక్ ఉంటుంది, అది ఎవరికైనా కావాలంటే అడగండి, షార్ట్లలో అయితే పెడతా. ఇంకా ఫస్ట్ అయితే దీన్ని నీట్గా ఒక 1 అవర్ వాటర్లో పెట్టేసుకొని ఇలా మీన మీన ఎక్కువ ఏమొద్దో, ప్రోటీన్ అంతా ఇంట్లోనే అంటే ఇందులోనే ఉంటుంది అనమాట. అందుకని
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా కనిపిస్తలేదు,
పప్పా ఏంటిది? పప్పా.
పప్పే. ఇంకా అంతా ఇదే ప్రాసెస్. ఇదంతా తొక్క తీసేసుకొని మళ్ళీ కలుస్తాం. మరీ ఎక్కువ ఏం తీయలేదు, గలీజ్ గలీజ్ ఉన్న కాడ ఒక్కటి తీసిన అనమాట. ఇంకా ఇట్లా అయితే ఫస్ట్ అయితే ఇంకా ఇలా మొత్తం తొక్కంతా తీసేసుకోవాలి, తర్వాత ఇంకా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం ముక్కలు ఉంటాయి కదా, వీటిని అయితే నీట్గా అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. ఎందుకంటే గ్యాస్ అంటే కుక్కర్లో కదా పట్టేది, ఇంకా కొంచెం కుక్కర్ అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం అనుకోండి, కుక్కర్ అనేది మంచిగా పనిచేస్తుంది అనమాట దబ్బున. అందుకనే నేనైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటా, మరి ఇంకా మీరైతే ఎట్లా చేసుకుంటారో అట్లా చేసుకోండి. ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అన్నీ అయితే కట్ చేసిన తర్వాత మళ్ళీ వస్తా. ఇదే ప్రాసెస్ అనమాట. మొత్తం చిన్నగా అయితే కట్ చేసుకోండి. నేను అంటే వీడియోని మరీ లెంతీగా అయితే చేద్దాం అనుకోలేదు, అందుకనే చిన్న చిన్న క్లిప్సే యాడ్ చేస్తున్నా. ఎక్కువ మళ్ళీ మీకు చూసే వాళ్ళకి బోర్ కొడుతుంది, నాకు బోర్ కొడుతుంది కాబట్టి ఇంకా ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ కలుస్తాం. ఇంకా అల్లం అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసిన అనమాట. ఇంకా ఇన్ని అయితే అయినాయి. ఇవి వచ్చేసి ఈ అల్లము, ఇవి వచ్చేసి అర కేజీ అనమాట. నేను ఫ్రెష్గా అంటే నిన్న మొన్న కొంచెం బిజీ బిజీగా ఉండి అల్లము వెల్లుల్లి ఇంకా కూరలు లెక్క కావాలి కదా, ఫ్రెష్ ఫ్రెష్గా ఎంత కావాల్సిన అంత దంచుకున్నా, అందుకే కొంచెమే ఉన్నాయి. ఇంకా ఈ వీడియో పెట్టేలోపు షార్ట్స్ కూడా పెడతాను అనమాట. ఇంకా మళ్ళీ రేపు ఈరోజు వచ్చేసి ఈ వీడియో తీసేది మంగళవారం అనమాట. రేపు ఇంకా బుధవారము గురువారం రోజు మరీ ఎలాగో సంతనే. అంటే ఇప్పుడు చేయడానికి మెయిన్ రీజన్ ఇది వచ్చేసి ఇంకా లాంగ్ వీడియోలోకి వస్తుంది, అది వచ్చేసి షార్ట్స్లో పెట్టుకోవచ్చులే అన్నట్టు. ఇంకా అదైతే రేపు తెచ్చినప్పుడు షార్ట్లో పెడతా, ఇది వచ్చేసి లాంగ్ వీడియోలో. ఇంకా అంటే ఇంకా 2 రోజులే ఉంది కదా, అంతా ఒకేసారి అయితే చేసుకుందాం అనుకున్నా. కాకపోతే మా ఆయన ఏమన్నా కూరలు ఎప్పుడైనా చేసుకున్నాడు అనుకోండి, మా ఆయనకు అల్లం వెల్లిపాయ లేకుండా ధనియాల పౌడర్ లేకుండా ఉందనుకోండి ఇంట్లో, ఇంకా ఆయనకు అస్సలు ఒప్పుకుండదు. ఆ టైంకి మళ్ళీ దంచుకో చేసుకో అన్నాం అనుకో అయిపోయింది మన పరిస్థితి అంతే. అందుకని ఆయన కోసమనే ఇంకా నేనైతే చేసి పెడతా. నేనంటే ఎక్కువ నెలలు నెలలు ఏం పెట్టను, మ్యాక్సిమం 2 వీక్స్ 1 వీక్ అంతే. ఫ్రెష్గా తెచ్చుకొని అప్పటికప్పుడు కొట్టుకోవడమే ఇష్టం నాకు. కానీ మా ఆయన కోసమే నేను ఇంట్లో అల్లాన్ని అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇంకా ఇలా చేసుకున్నాం అనుకోండి, నాన్ వెజ్లోకైనా సూపర్ ఉంటుంది, వెజ్లోకైనా సూపర్ ఉంటుంది, ఎందులోకైనా సూపర్గా ఉంటుంది అనమాట. అది వచ్చేసి మ్యాటరు. ఇంకా ఇవైతే ఇట్లయితే అన్నీ తీసుకున్నా. నేనేం పొట్టు తీసాను దీన్ని. ఇందులో పొట్టే మెయిన్, అంటే హెల్త్ పరంగా చాలా మంచిది కాబట్టి పొట్టుని మాత్రం తీసాను. ఇంకా గివి ఉంటాయి కదా, గివ్లను తీసేస్తా, పుట్ట గొడుగులని ఇట్లా తీసేసి ఇంకేమైనా పొట్టుంటే ఒకసారి బరక్ బరక్ అని గీకి ఇంకా చెరిగేసినాను అనుకోండి, ఏమైనా ఉన్నా పోతుంది. ఇంకా ఎండకైతే 2-3 రోజులు పెట్టినానులేండి, ఇవి తేంగానే పెట్టినా అనమాట. మళ్ళీ ఎందుకంటే ఇందులో కూడా పురుగులు వస్తున్నాయి అనమాట. నేను ఒక్కసారిగా పురుగులను చూసి అయితే నా దిమ్మ బ్లాక్ అయిపోయింది. ఎల్లిపాయలో నేను ఎప్పుడు చూడలే మ్యాక్సిమము పురుగులని. ఒక్కసారిగా చూసేలోపు మైండ్ అయితే బ్లాక్ బస్టర్ అయిపోయింది అనమాట. అవును, మీరు వెల్లుల్లిలో పురుగులను ఎప్పుడైనా చూసినారా? చూస్తే కామెంట్ చేయండి.
అల్లం అయితే ఇలా ఒలిచేసుకొని ఇంకా కట్ చేసుకొని ఇలా అయితే పెట్టేసుకున్నా. వెల్లుల్లి కూడా తొక్క తీయకుండా ఇలా అయితే చేసేసిన. ఇంకా ఇది ఇంకా ఇక్కడ వచ్చేసి ధనియాలు కూడా ఉసుక చేసి అయితే పెట్టేసుకున్నా.
అల్లం వెల్లిపాయ అయితే ఒలుసుకున్నా, పక్కన అయితే ఊక పెట్టేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి ఇంకా ధనియాలు అనమాట. ఇవి కూడా ఉసుక అంటే మొన్న డస్ట్ గిట్లా ఉందేమని అంతా చూసుకున్నా, ఏం లేదు. ఇంకా చెరిగేసినా కూడా ఏమైతే లేదు. ఇంకా ఇప్పుడు ఈ ధనియాలని ఎట్లా చేసుకోవాలనేది, అంటే ధనియాల పౌడర్ ఎట్లా చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తా. ఇంకా వెజ్ లేకైనా నాన్ వెజ్ లేకైనా అంటే ధనియాల పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకునేది క్లియర్గా చూపిస్తా. ఫస్ట్ అయితే స్టవ్ పెట్టేసుకొని బాండి అయితే పెట్టుకుంటున్నాం. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత చిన్న మంట మీద పెట్టేసుకుందాం.
మరీ చిన్న మంట మీద అంటే టైం ఎక్కువ పడుతుంది కదా, అందుకని అయితే కొంచెం హీట్ అయిన తర్వాత చిన్న మంట మీద పెట్టేసుకుందాం. వీటిని పోసిన తర్వాత చిన్న పెట్టుకుందాము. చిన్న పెట్టుకొని వేగించుకున్నాం అనుకోండి ప్రతిదీ వేగుతుంది. పెద్దగా పెట్టుకొని వేగించుకున్నాం అనుకోండి దబ్బున మాడిపోవడమో లేకుంటే ఒకటి వేగి ఒకటి వేగక ఉంటుంది కాబట్టి అందుకని ఇంకా పొగలు అయితే వస్తున్నాయి, అందుకని మంట కూడా చిన్న పెట్టుకున్నా చూడండి. ఇంకా ఇదైతే పోస్తున్నా. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఏమేమి వేస్తామో అంటే నార్మల్గా ఇంతే వేస్తారు, కాకపోతే ఇందులో ఏమేమి వేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ఇంకా ప్రిపేర్ అయితే చేసిన ఇవన్నీ అన్నీ అయితే ఒక చోట అయితే పెట్టుకున్నాను తొందర చూపించడానికన్నా.
పాతకాలంలో ఎవరికన్నా అంటే 90s 80s kids ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. 90s 80s కిడ్స్కి అయితే ఖచ్చితంగా అయితే తెలిసే ఉంటుంది. అంటే నువ్వు ఆ ఏజ్ అంటారేమో, కాదండి బాబు.
అంటే నాకు ఒకసారి మా అమ్మ చేస్తుండే అనమాట చిన్నప్పుడు కాదులేండి, ఒక ఏజ్ వచ్చిన తర్వాత అమ్మ మసాలా నూరుతుంటే ఇందులో పుట్నాలు కలర్ అంటే కలర్ కలర్ వచ్చేవన్నమాట. నాకు అట్లా బాగా గుర్తుందన్నమాట. ఎంతమందికి గుర్తుందో కామెంట్ చేయండి. ఇవి కలర్స్ కలర్స్ ఉంటుండే చూడండి. ఇంకా అప్పుడు ఊక వీటిని ఏరుకొని తింటుంటే అనమాట, అందుకనే చాలా బాగా గుర్తుందన్నమాట. ఇట్లా ఒక్కటి నోట్లో మాత్రం వేసుకోకండి. ఇంకా ఇప్పుడైతే చిన్న మంట చూడండి, ఇగో అసలు మంట ఉందో లేదో అన్నట్టుంది. ఇంకా మంచిగా ఏగాలన్నమాట, ఏగే వరకు ఇంకా వేయించుకోవాలి. ప్రతిదీ ఇట్లా పెట్టుకొని చిన్నగా పెట్టినాం అనుకోండి ప్రతిదీ ఏగుతుంది అనమాట. అందుకని ఇంకా ఇప్పుడైతే వీటన్నిటిని వేస్తున్నా. ఒకటి చెక్క, ఒక 5-6 ఎలాచి, లవంగం, ఒక 6, 7, 8 వెల్లుల్లి అనమాట. ఇంకా పుట్నాలను అయితే కొంచెం బాగానే తీసుకుంటున్నా. ఈ ఇంగ్రిడియంట్స్ కలిపి ధనియాల పౌడర్ కొట్టుకున్నారనుకోండి టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో ఎంతమంది చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఇంకా ధనియాలు అనేది మంచిగా వేగిపోయిన తర్వాత మంచి కలర్లోకి వచ్చినాయి అనుకోండి ఇంకా ఇంకా టేస్ట్ బాగుంటుంది. చిన్న మంట మీద అన్నీ వేయించుకోవాలన్నమాట. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి మరి.
ఇంకా అవి వేగని ఇంకా కొంచెం టైం ఫుల్ పడుతుంది అనమాట. ఇంతలోపు ఇంకా ఇవన్నీ చెత్త బిత్త చెత్త బిత్త వేసిండ్రు మా ఊళ్ళు, అన్నీ సర్ది. ఇంకా ఆల్మోస్ట్ టైం వచ్చేసి 7 అవుతుంది. మళ్ళీ నైట్కి ఏం వంట చేయాలో, ఈ మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి, పొద్దున ఒకటి, ఇవన్నీ చేయలేక నాకైతే హెడేక్ వస్తుంది.
అమ్మాయికి ఎందుకు పుట్టినావా అనిపిస్తుంది ఒకసారి. ఈ కిచెన్లో అయితే అస్సలు ఉండలేకపోతున్నా. నాకు వంట చేయడం అంటే ఇష్టం, కానీ
ఏందో వంట రూమ్లోకి వచ్చేలోపు ఉమ్మరం ఉమ్మరం పెడుతుంది ఫుల్లుగా. బయట బాగానే ఉంటుంది కానీ ఇంట్లోకి వచ్చేలోపు ఉండలేకపోతున్నా. ఇంకా మంట మంచిగా వేయించుకోవాలి. అప్పుడే సౌండ్ టప్ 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 అని వస్తుంది. అప్పుడు ఇంకా బంద్ చేసుకోవాలి. అంటే మధ్యలో మధ్యలో చిన్న మంట అయినా సరే మధ్యలో మధ్యలో కలుపుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే అనేది మొత్తం గింజ ప్రతీది మంచిగా అయితే వేగుతుంది అనమాట. మనము చిన్న మంటనే పెట్టినాం కదా కలుపుకునే అవసరం లేదులే అనుకోకూడదు. అప్పుడోసారి ఇప్పుడోసారి కలుపుతూనే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. చూసారా సౌండ్ టప్ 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 వస్తుంది. ఇంకా మంచిగా వేగిపోయినాయి అనమాట. ఇంకా బంద్ చేద్దాం. వినిపిస్తుందా? కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇంకా మిక్సీకి అయితే పట్టేసుకుందాం అనమాట. ఇంకా అన్నీ వేగిపోయినాయి. ఇంకా అంటే ధనాల పౌడర్ ఒక్కటే నేను ఇంకా ఫ్రెష్గా ఏం చేసుకోను. ఒక 1 మంత్ వరకు అయ్యే వరకు మా ఇంట్లో నాన్ వెజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా సరిపోతుంది. నేను ఏ కూరలోకైనా 2 స్పూన్లు 3 స్పూన్లు వేస్తాను. నాకు ఇష్టం ధనాల పౌడర్. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది అనమాట. కొత్తిమీర ఎంత తిన్నా మంచిదే కదా, అందుకనే కొత్తిమీర ఉన్నా లేకున్నా ధనియాల పౌడర్ని అయితే వేసి రుద్దేస్తాను అనమాట. ఇంకా కొంచెం చల్లారినాక మిక్సీ అయితే పట్టేసుకుందాము. ధనియాల మిక్సీ పట్టిన తర్వాత అల్లం వెల్లిపాయ అయితే పట్టుకుందాం అనమాట. ఈ వీడియో ఒక 5 నిమిషాల కన్నా ఎక్కువ పెట్టరాదు అనుకున్నా కానీ సాగదీస్తున్నా నేను కూడా. ఫస్ట్ అయితే ధనాలను అయితే మిక్సీ పట్టేసుకుంటున్నా. కొంచెం చల్లారినాయిలేండి, ఇంకా నాకు టైం అవుతుంది అందుకే ఇంకా నేను స్పీడ్ స్పీడ్ అయితే చేస్తున్నా. ఏ విధంగా చల్లేదే ఎక్కువైంది, కొంచెం మీరు జాగ్రత్తగా వేసుకోండి. కాలింది అందుకే ఇంకా దన్నుని ఇట్లా ఆనేలోపు సరిపోయింది. ఇంకా మిక్సీకి అయితే పట్టేస్తున్నా. ఈ విధంగా అయితే మొత్తం మిక్స్ అయితే పట్టేసుకున్నా చూడండి. ఇలా అయితే మెత్తగా బరక బరక అంటారు చూడండి, అలా కాకుండా ఈ విధంగా అయితే మెత్తగా అయితే పట్టేసుకోవాలి. ఇందాక ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడైతే అల్లం పేస్ట్ అనమాట. ఫస్ట్ అయితే ఇది ఇలా డైరెక్ట్ వేసుకోవచ్చు. మీకు ఒకవేళ అందుబాటులో ఇందులో కూడా ఎలాచి వేసుకోవచ్చు, లవంగం, చెక్క, ఇంకా కొత్తిమీర, కరివేపాకు ఇలా ఏదన్నా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఫస్ట్ అయితే అల్లం వేసిన తర్వాత వెల్లుల్లి వేసిన. ఇందులో మాత్రం మెయిన్ ఇంగ్రీడియంట్ రాళ్ళుప్పు అంటాం చూడు, అదే మెయిన్గా ఇంపార్టెంట్ అనమాట. మనం సన్నది నూనె ఉప్పు అంటారు కదా, అది కాకుండా ఇది రాళ్ళుప్పు కల్లుప్పు అంటారు కదా, ఈ ఉప్పునే వేసుకోవాలి. మ్యాక్సిమం ఇదే ఉండాలి అనమాట దీనిలోకి. ఇంకా నేను అర్ధ కిలో అని 2 గుప్పిళ్ళు అయితే నిండా నిండాగా వేసుకున్నాను. ఇలా అయితే వేసుకున్నా. ఇంకా అంటే మెదుగదని వాటర్ గిట్లా వేసుకొని మెదిగించుకుంటారు కదా, అలా కాకుండా ఆయిల్ మనం అంటే వంటలు లేక వాడతాం కదా, ఆయిల్ కొంచెం అయితే పోసుకున్నా. ఇంకా ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవడమే, ఇంకా అంతే. అంటే ఇది మిక్సీ పట్టినాక ఇంకోటి ఉంది, ఇంకోటి ఇవన్నీ వేసుకొని గన మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా కూరలకి తిరిగే ఉండదు. నాది గ్యారంటీ, ఖచ్చితంగా గ్యారంటీ ఇస్తా. ఇప్పుడు మిక్సీ ఒకేసారి పట్టుకోకుండా ఆను ఆఫ్ ఆను ఆఫ్ చేసుకుంటూ ఒక 10 నిమిషాలు పట్టుకుందాం. దేవుడు కొంచెం కొంచెం దయ చూపించిండు. పొద్దున్న నుంచి ఈరోజు కరెంటే ఉండలేదు, నావి కంప్లీట్ అయిపోయినాక కరెంట్ పోయింది. Thank you దేవుడా. ఈ మూత తెరచాలంటే మాత్రం నాకు చిరాకు. మా మిక్సీ గిన్నెలు పాడైపోయినాయి. మీరు దయ తలిస్తే కొంచెం యూట్యూబ్ సక్సెస్ అయితే కొన్ని కొన్ని ఉన్నాయి, కొంచెం డబ్బులు చేయండి, పుణ్యం ఉంటుంది. అస్సలు రానే రాదు, అతుక్కపోతే తిప్పలు తిప్పలు పడాలి. చూడండి ఇగో ఎంత మెత్తగా అయింది. ఇప్పుడు ఇందులో ఒక ఇంగ్రీడియంట్ కలపాలన్నమాట. ఇంకా టేస్ట్ లెవెల్ ఆ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇదే అనమాట. ఇది కలుపుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 5 నెలల వరకు ఉంటుంది అనమాట. ఇంకా మీకు ఫ్రెష్ కావాలనుకుంటే వారం వారం, నెల నెల అట్లా చేసుకోండి. ఇంకా లేదు మాకు ఇంట్రెస్ట్, కొంతమందికి అల్లం అంటే చిరాకు, అందులో నేను ఫస్ట్ ఉంటాను అనమాట. కానీ తప్పదు, ఇంకా కూరలు మంచిగా మెచ్చుకోవాలంటే మనం ఇంకా తిప్పలు పడాల్సిందే అమ్మా, తిప్పలు పడాల్సిందే. నేనైతే రెండు పిండుకుంటున్నా. ఇంకా పులుపు అనేది సూపర్గా ఉంటుంది అనమాట. ఇది ఒక్కటి ఉంటే కూడా చాలు. ఇంకా అంతే, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఇంకా ఎన్ని రోజులైనా ఏం ప్రాబ్లం ఉండదు. చూడండి గో, దగ్గర నుంచి చూపిస్తా. చూడండి గో ఎంత మెత్తగా అయింది గో. ఒక్కతన పలుకు కానీ ఇంకా ఏమంటారు వెల్లుల్లి కానీ అల్లం కానీ ఏది లేదు. చూడండి మెత్త పేస్ట్ పిప్పి పిప్పి అయిపోయింది. గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. కానీ మనకి తొందర ఎక్కువ అనమాట. ఇంకా షార్ట్స్ తీస్తుంటా నేను, ఏమంటారు కుకింగ్ వీడియోనే చేస్తూ ఉంటాను అనమాట ఎక్కువ.
ఇంకా షార్ట్స్లలో మ్యాక్సిమం కుకింగ్వే పెడతా అనమాట, వంటలే ఎక్కువ పెడతా. అందుకని తొందర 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 అన్నట్టు ఉంటుంది. ఇంకా కంగారులో చేజారి పడ్డది అనుకోండి ఇంకా అంత పరిస్థితి. అందుకే ఓ డబ్బు ఉండే కానీ ఆ డబ్బా లేదంటే ఎతుకుతున్నా దొరుకుతలేదు. మా పిల్లలు ఇంటికాడ ఉంటే నాకు ఏ పని తోసదు, ఏ పని చేయనియ్యరు. మెయిన్ పిచ్చి లేపుతారు నాకు, పిచ్చి పిచ్చి లేపుతారు. డబ్బాలు ఎక్కడ పోయినట్టు మావి? మీరు తీసుకున్నారా? మీరెందుకు తీసుకుంటారులేండి, లైక్ అయ్యారు ఇంకా అవి ఎందుకు తీసుకుంటారు? సర్లేండి, అవన్నీ ఏదైనా డబ్బా ఎతికి పెడతా. బల్లి చూడండి ఆడ పైన ఎట్లుంది, భయం వేస్తుంది బల్లులు అంటే మనకు దడ.
ఇంకా అంటే ఇప్పుడే మిక్సీకి అయితే పట్టేసినా కదా, కొంచెం వేడిగా ఉంటుంది అనమాట. అందుకని అయితే ఒక 10 నిమిషాలు ఆరబెట్టిన తర్వాత ఇంకా మనం ఫ్రిడ్జ్లో కానీ ఎక్కడైనా స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా ధనియాల పౌడర్ని నేనేం ఫ్రిడ్జ్లో పెట్టుకోను కానీ బయటనే పెట్టుకుంటా. అల్లం ఒక్కటి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటా. ఇలా చేసుకున్నాం అనుకోండి 3 months 4 months 5 months వరకు మంచిగానే ఉంటుంది. అన్ని రోజులు మంచిగా ఉన్నా మనం వాడకుండా ఉంటేనే మంచిది అనేది నా ఒపీనియన్ అనమాట. ఇంకా అల్లం వెల్లిపాయ ఈ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోండి. నిజంగా వెజ్ అయినా నాన్ వెజ్ అయినా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇవన్నీ చేసిన తర్వాత నాకు కిచెన్ అవతారం అయితే ఇది. ఇంకా నేను ఇవన్నీ సర్దుకున్నాను. సింక్లో కూడా మస్తు గిన్నెలు ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా తోమేసుకోవాలి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఎవరైనా ఈ అల్లం వెల్లిపాయతోన ధనియాల పౌడర్తో ఇబ్బంది పడుతుంటే వాళ్ళకు కూడా షేర్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. బాయ్ బాయ్, ధన్యవాదాలు, శుభరాత్రి, గుడ్ నైట్.